హాయ్ అండి, నమస్తే. నేను మీ వాణిని. Welcome to Vani kitchen. ఈరోజు వీడియోలో ఒక టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీని చూపించబోతున్నాను. ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఒక కప్పు కందిపప్పుతో చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఇలా పులావ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ఈ కందిపప్పు పులావ్ని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకోవాలి. అందులోకి ఒక గ్లాసు బాస్మతి బియ్యాన్ని వేసుకోవాలి. మీరు నార్మల్ బియ్యంతోనైనా ఈ రైస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక హాఫ్ గ్లాసు కందిపప్పును వేసుకోవాలి. ఇందులోకి కొంచెం వాటర్ని వేసుకొని ఈ కందిపప్పు బియ్యాన్ని శుభ్రంగా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. ఇలా వాటర్ మొత్తాన్ని వంచేసుకున్నాక మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఒక గ్లాస్ బియ్యం, హాఫ్ గ్లాస్ కందిపప్పుకి మొత్తం 3 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకోవటం వల్ల రైస్ పొడి పొడిగా ఉంటుంది. ఒక హాఫ్ స్పూను సాల్ట్ని వేసుకోవాలి. ఒక పావు స్పూను పసుపును వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఈ బియ్యాన్ని పప్పుని నానబెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఈ కుక్కర్ని పెట్టుకొని గ్యాస్ మీడియం ఫ్లేమ్లో ఒక 3 విజిల్స్ రానివ్వాలి. 3 విజిల్స్ వచ్చాక గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకొని కుక్కర్కున్న విజిల్ మొత్తం పోయాక కుక్కర్ మూత తీసి చూపిస్తున్నా చూడండి. రైసు పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి.
ఈ రైస్ని మనం వెంటనే ఫ్రై చేసుకోకూడదండి. అలా ఫ్రై చేసుకుంటే కనుక రైస్ మొత్తం ముద్దగా అయిపోతుంది. దీన్ని చల్లారబెట్టుకోవాలి.
ఒక 15 మినిట్స్ అయితే ఒక ప్లేట్లోకి వేసుకొని ఈ రైస్ మొత్తాన్ని కంప్లీట్గా చల్లారబెట్టుకోవాలి. ఇది కంప్లీట్గా చల్లారాక చూడండి ఎంత పొడి పొడిగా అయిపోయిందో. నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 2 బిర్యానీ ఆకుని సగానికి తుంచుకొని వేసుకోవాలి. హోల్ బిర్యానీ దినుసులు వేసుకోవాలి. ఈ దినుసులు మొత్తం కొంచెం వేగాక ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మీడియం సైజ్ ఆనియన్ని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక 2 క్యారెట్లని ఇలా బారుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ క్యారెట్ అంతా సాఫ్ట్గా మగ్గేంత వరకు కలుపుకుంటూ ఇంకొక 5 మినిట్స్ కుక్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా ఇలా క్యారెట్లు అంతా సాఫ్ట్గా మగ్గిపోయాక ఇందులోకి మనం చల్లారబెట్టుకున్న ఈ రైస్ని వేసుకోవాలి. ఈ రైస్ మొత్తం ఇందులో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ రైస్ని మనం గ్యాస్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవటం వల్ల ఈ పులావ్ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక స్పూను జీలకర్ర పౌడరు, ఒక స్పూన్ మిరియాల పౌడరు, ఒక స్పూను ధనియాల పౌడర్ని వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ మనం ఆల్రెడీ కొంచెం వేసాం కదా, చూసుకొని వేసుకోండి. ఒక స్పూన్ కారం కూడా వేసుకొని ఈ ఉప్పు, కారం, ధనియాల పౌడరు అంతా ఈ రైస్లో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. ఈ కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఇంకొక 5 మినిట్స్ కలుపుకోవాలి. ఇలా రైస్ మొత్తం కొంచెం ఫ్రై చేసుకున్నాక ఫైనల్గా ఇందులోకి నెయ్యిలో ఫ్రై చేసుకున్న కొన్ని జీడిపప్పులను వేసుకోవాలి. సన్నగా తరిగిన కొత్తిమీర వేసుకొని ఇది మొత్తం ఒకసారి కలుపుకొని గ్యాస్ టర్న్ ఆఫ్ చేసుకోవాలి.
ఒక్కొక్కసారి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఏం చేయాలో తోచినప్పుడు ఇలా ఒక కప్పు కందిపప్పు ఉంటే చాలండి, ఈజీగా ఈ పులావ్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయిపోయిన పులావ్ని ఒక ప్లేట్లోకి తీసుకొని మీ ఇంట్లో వాళ్ళకి సర్వ్ చేయండి. పిల్లల నుంచి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.